Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య వేసిన ప్లాన్ని ముందుగానే తెలుసుకొని మహదేవయ్య అయితే ఆ రౌడీ వెధవని యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పేసేసి నిరూపించడంతో సత్య షాక్ అయిపోతుంది. కానీ క్రిష్ మాత్రం, సత్య నువ్వు ఎప్పుడూ ఇట్లానే మీ మావయ్య గురించి ఆలోచించాలి, మామకు తగ్గ కోడలవని అనిపించుకోవాలి అని చెప్పి అనగానే, అవును క్రిష్, నువ్వు చెప్పిన మాట మీదే నేను నిలబడి ఉంటాను, మావయ్యకు తగ్గ కోడలుగానే ఉంటాను, చూస్తూ ఉంటావు కదా అని చెప్పేసి ఇక సత్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒంటరిగా ఆలోచిస్తూ ఉండంగా, ఏంది కోడలా ముందే చెప్పకపోయావా పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పేసి, పాపం ఇప్పుడిప్పుడే కదా నీ ఆటలు, నువ్వు కుప్పిగింతులు వేస్తున్నట్టు అనిపిస్తుంది నా ముందట. కాబట్టి నువ్వు నీ తోటి కొడలతో కలిపి వంటగదిలో పనులేమైనా ఉన్నాయేమో చూసుకో, అది చేస్తాను ఇది చేస్తాను, మామ మీద పంతం చేస్తాను, క్రిష్కి నిజం తెలిసేటట్టు చేస్తానంటే అది నీ జీవితం వల్ల కాదు, నీ జీవితంలో ఏమీ చేయలేవు, యాద పెట్టుకో అని చెప్పేసి మహదేవయ్య సత్యకు మరోసారి వార్నింగ్ ఇస్తాడు. ఆదిలోనే ఏముంది మావయ్య, కానీ మావయ్య గారు మున్ముందు ఉంది, చెప్తా చెప్తా, ఇప్పుడే కదా నేను ఆటలోకి దిగాను, ఇంకా నేను చేయవలసినవి చాలానే ఉన్నాయి, మీరు గుర్తు పెట్టుకోండి మావయ్య కాని మావయ్య గారు అని చెప్పేసి సత్య కోపంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండంగా, బాపు ఏంది బాపు అసలు కుందేలు పిల్లలా ఉన్న సత్య అన్నన్ని మాటలు అంటుంటుంటే నువ్వు ఎట్లా చూస్తూ ఊరుకుంటున్నావు బాపు, నాకైతే రగిలిపోతుంది, ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, ఆగరా రుద్ర, కోపంతో ఏమీ చేయలేం, పాపం ఇప్పుడే కదా గీతలో నుంచి గ్రౌండ్లోకి అడుగు పెట్టానని చెప్తుంది, ఉడుకు రక్తం గట్లానే ఉంటుందిరా, 2-3 సార్లు మన చేతి దెబ్బ రుచి చూసిందనుకో, నీ పెళ్ళం ఇప్పుడు వంటగదిలో ఉన్నట్టే చిన్న కొడలు కూడా గట్లానే ఉంటుంది, నువ్వేమీ ఫిగర్ చేయొద్దు అని అనగానే, అది నా పెళ్ళం ఉండేటట్టయితే నాకు కనిపించడం లేదు బాపు, ఏదో ఒకటి చెయ్యాలని అనిపిస్తుంది అని చెప్పేసి కోపంతో రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క క్రిష్ సత్యకు సారీలు చెప్పడాలు, తర్వాత ఇక హక్ చేసుకోవడాలు ఇవన్నీ చేస్తూ ఉండగా ఇక సత్య వంటగదిలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. సత్య ఎక్కడుంది, ఏం పని చేస్తుందని కూడా చూసుకోకుండా వెనకాతలే వచ్చి హక్ చేసుకుంటూ ఉంటాడు ఎర్లీ మార్నింగే. ఇక సత్య పరుగు పరుగున బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో వాళ్ళ నానమ్మ కూడా అడ్డుపడుతుంది. ఏంటే నానమ్మ, ఏంది ఇంకా నేను హక్ చేసుకోవాలంటే ముహూర్తం పెట్టాలా, ఇటువంటి ముహూర్తాలు కూడా ఉన్నాయా అని చెప్పేసి అనగానే, అమ్మో అమ్మో అమ్మో, నా మోకాళ్ళ నొప్పులతో వీడితో నేను పడలేకపోతున్నాను సత్య, నువ్వేమో నన్ను అడ్డు పెట్టుకున్నావు. అరే చూడ్రా, ముహూర్తాలు లేవు గిహూర్తాలు లేవు, మీకు నచ్చినప్పుడే ముహూర్తం సరేనా అని అనగానే, గది గట్టా చెప్పావు మా నానమ్మ అనిపించినావు అని చెప్పేసేసి ఇక వెంటనే క్రిష్, సత్య నానమ్మ ఏం చెప్పిందో గుర్తుంది కదా, నానమ్మ గట్లా చెప్పిందంటే మన ముహూర్తం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే ఈరోజు రాత్రికి అని చెప్పేసి గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే ఇక సత్య సిగ్గుపడుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే సత్యని చూస్తూ మురిసిపోతూ గాల్లోనే ముద్దులు ఇచ్చేస్తూ ఉంటాడు మన క్రిష్. వీళ్ళిద్దరి రొమాన్స్ని ఇక గిల్లి కజ్జాల్ని చూసేసిన తర్వాత రుద్రాకి మరింత కోపం పెరిగిపోతూ ఉంటుంది. బాపు, మన చిన్నగాడికి ఈ రోజు దాకా ఫస్ట్ నైట్ జరగకపోకుండానే పెళ్ళం కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు కదా, ఇవాళ రాత్రికి ఆ కార్యక్రమం జరిగిపోయింది అనుకో, రేపొద్దున్న వాడు నీ మాట వింటాడని గ్యారంటీ ఉందా బాపు అని చెప్పి అనగానే, ఇదిరా పాయింట్ అంటే నువ్వు ఏదేదో అనుకుంటున్నావు కానీ మనం ఏదో ఒకటి చెయ్యాలరా అనగానే, అది ఇది ఏంది బాబు, ఇంకా ఏంది నువ్వు ఆలోచిస్తున్నావు? అసలు నీ జోలికి ఎవరైనా వస్తే నువ్వు చేసే ఫస్ట్ పని ఏంటి? వాళ్ళ ప్రాణాలను తీసేయటం. ఇంకేంటి బాబు ఆలోచిస్తున్నావు నువ్వు అను? రాత్రికి జరిగేది ఫస్ట్ నైట్ కాదు, దాని చావు అని చెప్పేసేసి రుద్ర అంటూ ఉంటే, రుద్ర, సిన్నాగడికి నీ దగ్గర ఉన్న తేడా అదేరా, ఆవేశం పనికి రాకూడదురా. అయినా వాడికి పెళ్ళామంటే ప్రాణం. నువ్వు అనుకున్నట్టుగానే పెళ్ళాం ప్రాణాలు తీసేసావే అనుకో, ఆడు పిచ్చోడైపోతాడు. ఈ బాపు ఎమ్మెల్యే అవ్వాలని వాడి దిమాక్లో ఏమాత్రం గుర్తు పెట్టుకోనే పెట్టుకోడు. కళ్ళు మూస్తే సచ్చా, కళ్ళు తెరిస్తే సచ్చా, తాగుడుకు గురి అయిపోయి ఇక తండ్రి గురించి రాజకీయాల గురించి ఏమీ పట్టించుకోకుండా వాడు శోక సముద్రంలో తేలిపోతాడ్రా. కాబట్టి అటువంటి వాడికి ఎలా అయితే సంతోషంగా ఉంటాడో తన భార్య పక్కన ఉండంగా మనం చూసుకోవాలి. ఇక ఈరోజు జరిగే కార్యక్రమం అంటావా, ఏదో రకంగా చేసి నేను ఆపుతాను కదా, నువ్వేమీ ఎక్కువ ఆలోచించొద్దు అని అనగానే, నువ్వేం చేస్తావు బాపు అని చెప్పి అనగానే, చెప్తాన్రా, చేసి చూపిస్తాను కదా, నువ్వేమీ వర్రీ అవ్వద్దు. మనోడు ఎంత ప్రేమతో దగ్గరికి వెళ్ళినా సత్య మన క్రిష్ని దూరంగా పెట్టేటట్టు నేను చేస్తాను, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసేసి ఇక అందరూ కూడా కలిసి భోజనాలు అయితే చేస్తూ ఉంటారు. ఏందే ఏంది మంచి మంచి ఐటమ్స్ అన్నీ వండమని చెప్పానా, అసలే ఈరోజు సిన్నాగాడికి ఫస్ట్ నైటు అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బా చేసినానయ్యా చేశానులే అని చెప్పేసి అనగానే, అరే సిన్నా నువ్వు ఇవన్నీ తినాలి, బలంగా ఉండాలి, నువ్వు కూడా మంచి వారసుణ్ణి ఇవ్వాలి, ఆ వారసుడు కూడా నీ అంత వయసు వచ్చేసరికి కత్తి పట్టాలి, వాడికి కూడా నీలాగా రక్తంతోటే స్నేహం అవ్వాలి అని చెప్పేసి అనగానే సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా సత్య కోపంతో మహాదేవ్ వైపు చూస్తూ ఉంటుంది. గదేంది బాపు అట్లా అంటున్నావు అని చెప్పి అనగానే, అంతే కదరా, నువ్వు నా కొడుకువి, నా పోలికలు నీకు వచ్చాయి, మరి నీ కొడుకు కూడా గట్లానే ఉండాలి కదా. ఈ ఊరు వారంతా కూడా మహదేవయ్య కొడుకు క్రిష్ అని చెప్పుకున్నట్టుగానే రేపొద్దున్న క్రిష్ కొడుకు అని అందరూ చెప్పుకునే అంత గొప్పోణ్ణి చెయ్యాలి. నేను చెప్పినట్టు వాడికి చిన్నప్పటి నుంచే కత్తి సాములు అవి ఇవి అన్నీ నేర్పించాలి అని అనగానే, ఆ గట్లానే బాబు, అయినా నా కొడుక్కి ఒకటి నేర్పించడం ఏంది, వాడికి ఆటోమేటిక్గా అన్నీ అంతే వచ్చేస్తాయి బాపు అని చెప్పేసి ఇక నవ్వుకుంటూ అందరూ భోజనం చేస్తూ ఉంటే, అర్థమైన వాళ్ళకి బాగా అర్థమైనట్టుంది అని చెప్పేసి అనగానే, అర్థమైంది మావయ్య, ఈరోజు ఫస్ట్ నైట్ జరిగిన తర్వాత రేపో మాపో నేను నెల తప్పితే నా బిడ్డల్ని కూడా రౌడీలను చేస్తాను అని నాకు ముందుగానే చెప్తున్నావు కదా, నీ ఆలోచన నీకు ఉంది, నా ఆలోచన నాకు ఉంటుంది అని చెప్పేసి దెబ్బకి చిన్నగాడిని జర ఒక్క అడుగు కూడా ముందుకు రానివ్వదు, తాకనివ్వను కూడా తాకనివ్వదు ఇక ఈ కోడలు అని చెప్పేసి మహదేవయ్య అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక డైరెక్ట్గా ఈవినింగ్ అవటంతో క్రిష్ ఎప్పుడెప్పుడా ఫస్ట్ నైట్ 1 గంటకి కాదు జర తొందరగానే అని చెప్పేసేసి సత్యని కూడా లోపలికైతే తీసుకొని వెళ్ళిపోతాడు. చూడు సత్య, ఇంతకాలం పాల గ్లాసులు, ఈ పల్లెపూలు ఇవన్నీ అవసరంలే, నా మనసు నిండా నువ్వున్నావు, నీ మనసు నిండా నేనున్నాను, జర ఇంకేంటి మనకి అని చెప్పేసి సత్యని దగ్గరికి తీసుకుంటూ ఉండంగా అప్పుడు సత్య అంటూ ఉంటుంది, క్రిష్ నిజంగానే నా మనసు నిండా నువ్వున్నావు, కానీ నాది ఒక చిన్న కండిషన్ అని అనగానే, అరే ఏంది ఫస్ట్ నైట్ కొంపదీసి వద్దంటావా ఏంది అని అంటూ ఉంటే, అబ్బా అది కాదు క్రిష్, నా మాట విను, మనం పెళ్ళైన తర్వాత ఎవరైనా సరే వారి వంశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని చూస్తూ ఉంటారు. ఎలాగో ఇప్పుడు అక్క నెల తప్పింది, రేపో మాపో వారసుని ఇస్తుంది, మనం కూడా వారసుని ఇవ్వాలి అని అనుకుంటున్నాం కదా, కానీ పుట్టబోయే బిడ్డలు ఇక కత్తులు చాకులు పట్టుకోకూడదు అని నువ్వు నాకు మాట ఇవ్వాలి. నువ్వెలాగో నా మాట వినటం లేదు, పుట్టబోయే బిడ్డల్ని నేను చెప్పినట్టుగానే పెంచుతాను అని నువ్వు నాకు మాట ఇవ్వాలి. నా బిడ్డ మీద నాకు ఆ మాత్రం అధికారం ఉండదా క్రిష్ అని అనగానే, అర్థమైంది సత్య, మా బాపు మాటలు విన్నావు, మా బాపుకు తగ్గట్టు నేను ఉన్నాను, అయినా మా బాపు ఎమ్మెల్యే అయ్యేదాకే నేనైనా రౌడీయిజం చేస్తాను అని చెప్పాను. ఇప్పటికే నీ మనసులో ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమైంది. పుట్టిన బిడ్డను కూడా ఆ తోవలోనే నడిపిస్తాను అంటే నువ్వు ఎంత బాధపడతావో నాకు అర్థమైంది. సరే అయితే నేను నీకు మాట ఇస్తున్నాను సత్య, నీ ఆధ్వర్యంలో నీకు నచ్చినట్టుగానే పెంచాలి, అర్థమైందా? మన బిడ్డల మీద మన ఇద్దరి అదమాయిషినే ఉంటుంది, నువ్వు చెప్పినట్టు ఒప్పుకుంటున్నాను అని అనగానే, I love you Krish, I love you so much అని చెప్పేసేసి ఇక సత్య క్రిష్ని హక్ చేసుకుంటుంది. ఈ రకంగా ఎప్పటి నుంచో ఎన్నో ప్లాన్లు చేసిన ఫస్ట్ నైటు ఈసారి ఎవరు ఎన్ని ప్లాన్లు చేసుకున్నా ఎటువంటి ఇది ఆగకోకుండా సత్య క్రిష్ల ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఉదయానికి భైరవి, పాలు ఏంటి వంటగదిలోనే ఉండిపోయినాయి, ఈ పాల గ్లాస్తో కోడలు లోపలికి వెళ్ళలేదా, వీళ్ళు రాత్రంతా మత్తు నిద్ర పోలేదా అని భైరవి వెయిట్ చేస్తూ ఉండగా సత్య సిగ్గుపడుతూ బయటకైతే వస్తుంది. సత్య గెటప్ను చూసి భైరవి గుండె అయితే జారిపోతుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అది జరిగిపోయింది. ఇక సిన్నాగాడు నా మాట ఎలా వింటాడు, ఈ సత్యను నేనెప్పుడు ఇంటి నుంచి గెంటేస్తాను అని చెప్పేసి భైరవి ఇక షాక్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బామ్మగారు అయితే సత్యని చూసి మురిసిపోతూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక ఈ రకంగా అయితే మన సత్యాకృష్ణ ఫస్ట్ నైట్ అయితే జరగబోతుంది. ఇక సత్యను సత్యకు దగ్గర చేసుకుంటూ మహదేవయ్యకు దూరం చేయటానికి సత్య మహదేవయ్యతో పాజిటివ్గానే ఉంటూ మహదేవయ్యకు రెస్పెక్ట్ ఇస్తూ ఇంట్లో క్రిష్ దగ్గర ఏమాత్రం అనుమానం రాకోకుండా మహదేవయ్య తోటి ఇంకా ఇంకా ముందుకు ట్రావెల్ చేస్తూ ఉంటుంది. అలా ప్రతి విషయంలోనూ కూడా రోజుకొకలాగా మహదేవయ్యను అడ్డంగా ఇరికించబోతూ ఉంటుంది. మరి కొన్ని రోజుల తర్వాత క్రిష్ ఏ రకంగా తన తండ్రి నిజస్వరూపాన్ని తెలుసుకోబోతున్నాడు, తన చిన్నాన్న తన బాబాయి తన తండ్రి అని ఏ రకంగా తెలుసుకోబోతున్నాడో మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.